నమస్కారం అండి. నేను Srilatha, chief clinical dietitian, Medicover Hospitals, Madhapur. ఇవాళ మనము షుగర్ వచ్చిన వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోకూడదు, అలాగే వాళ్ళ షుగర్ని ఎలా కంట్రోల్ చేసుకోవచ్చో తెలుసుకుందాం. సో ఒకసారి కనుక మనకి diabetes కానీ షుగర్ వ్యాధి వచ్చిందంటే అది ఎప్పటికీ మన శరీరంలో ఉంటుందన్నమాట. సో మనము ఎలాంటి ఆహారం తీసుకుని దాన్ని నియంత్రణలో పెట్టొచ్చు అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మనము సరి అయిన ఆహారము సరి అయిన సమయంలో తీసుకోకపోతే మన బ్లడ్ షుగర్స్ అనేవి పెరుగుతూనే ఉంటాయి అన్నమాట. సో ఇలా మనకి ఎప్పుడూ తరచుగా మన షుగర్స్ పెరిగినప్పుడు మనకి రకరకాల అవయవాలపైన దాని యొక్క ఎఫెక్ట్ అనేది పడుతుందన్నమాట. సో అందుచేతనే లాంగ్ స్టాండింగ్ కాంప్లికేటెడ్ diabetes అంటే చాలా రోజులు దీర్ఘకాలికంగా ఉన్న diabetes దాటితో వచ్చే ఇల్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో దుష్ప్రభావాలు ఏంటంటే మనకి డయాబెటిక్ నెఫ్రోపతి అని కిడ్నీ ప్రాబ్లం రావచ్చు, లేకపోతే డయాబెటిక్ రెటినోపతి కంటి చూపు పోవచ్చు, డయాబెటిక్ న్యూరోపతి నర్వ్స్ పని చేయకుండా బ్రెయిన్ నర్వ్స్ అలా అవుతుంది. తర్వాత పెరిఫెరల్ వాస్కులర్ డిజీజ్ అంటే మనకి కాళ్లకు బ్లడ్ సప్లై అనేది సరిగ్గా అవ్వకుండా diabetic foots, diabetic ulcers form అవ్వడం జరుగుతుందన్నమాట. సో అంచేతనే diabetes వచ్చిందని మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఈ diabetes ని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి? సో మనము first of all healthy balance diet, diabetic diet అనేది మనం అలవాటు చేసుకోవాలన్నమాట. దీంట్లో ఏంటంటే మనకి పీచు పదార్థం అనేది సమృద్ధిగా లభిస్తూ ఉండాలి ఆహారంలో. తర్వాత పిండి పదార్థము మనం సరి అయిన మోతాదులో తీసుకోవాలి. ఎక్కువ మోతాదులో తీసుకున్నప్పుడు మన బ్లడ్ షుగర్స్ పెరిగిపోతాయి, మనకి ఇన్సులిన్ సరిగ్గా ప్రొడ్యూస్ అవ్వట్లేదు ప్యాంక్రియాస్ ద్వారా, కాబట్టి మనకి షుగర్ అనేది కంట్రోల్లో నియంత్రణలో ఉండదన్నమాట. సో అందుచేతనే పిండి పదార్థము మనం జాగ్రత్తగా తీసుకోవాలి. సో దాని పోర్షన్ కంట్రోల్ అంటారు, మోతాదుగా మనం తీసుకోవాలి. మన బాడీ వెయిట్, మన శరీర బరువును బట్టి, మనం చేసే పనిని బట్టి, మన బిఎంఐని బట్టి మనము ఆహారం తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే మనం ప్రోటీన్లు మంచి మోతాదులో తీసుకోవాలన్నమాట. ఈ ప్రోటీన్ కూడా ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్, మనము పప్పులు, పప్పు దినుసులు, మొలకలు, గుగ్గిళ్ళు, తర్వాత పప్పు దినుసులతో చేసిన కూరగాయ, సాంబార్, ఆకుకూర పప్పు ఇలాంటివి తీసుకుంటూ ఉండాలి. నాన్ వెజ్ కొంచెం తక్కువ మోతాదులో తీసుకోవాలన్నమాట. అలాగే మనకి కొవ్వు అనేది చాలా ఇంపార్టెంట్. సో కొవ్వు మనకి విజిబుల్, ఇన్విజిబుల్ ఫ్యాట్స్ అని రెండు రకాలుగా ఉంటాయి. సో విజిబుల్ ఫ్యాట్ అనేది మనకి నూనె, నెయ్యి, వెన్న, మీగడ ఇలాంటివి, ఇవి మనము తక్కువ మోతాదులో తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకి ఇన్విజిబుల్ ఫ్యాట్స్ అంటే నట్స్ అండ్ ఆయిల్ సీడ్స్ మనకు ఫర్ ఎగ్జాంపుల్. సో ఇవి ప్రతిరోజు ఒక గుప్పెడు తీసుకుంటే కనుక మనకి చాలా మంచిదన్నమాట. వీటిలో మనకి ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ అంటే మనకి MUFA, mono unsaturated fatty acids అనే హెల్దీ ఫ్యాటీ యాసిడ్స్, ఇది మన బాడీలో ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది అనమాట. సో ఇంత హెల్దీ ఫ్యాటీ యాసిడ్స్ లభిస్తాయి. సో అందుచేతనే మనం ప్రతిరోజు తీసుకోవాలి. అలాగే మనకి కొద్ది రకాల ఫుడ్స్ తీసుకుంటే మన షుగర్స్ అనేవి పెరుగుతాయి. సో ఇలాంటి ఫుడ్స్ తీసుకోకూడదు. సో వీటిలో మనకి సింపుల్ రీఫైన్డ్ కార్బోహైడ్రేట్ ఫుడ్స్ అంటే అది మనం సింపుల్ రీఫైన్డ్స్ ఉండొచ్చు, లేదా మనకి కొద్ది రకాల ప్రాసెస్డ్ ఫుడ్స్ కానీ, ప్యాక్డ్ ఫుడ్స్ కానీ, హై క్యాలరీ ఉన్నవి తీసుకోకూడదు అనమాట. సో సింపుల్గా చెప్పాలంటే మనకి ప్యాంక్రియాస్ సరిగ్గా ఇన్సులిన్ ఉత్పత్తి చెయ్యనప్పుడు మనం కార్బోహైడ్రేట్ని తగ్గించుకోవాలి. ఈ కార్బోహైడ్రేట్లో మనకి సపోజ్ చపాతీ ఉంది, చపాతీని కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటారు, రొట్టెల్ని. అదే మనము పఫ్ కానీ, బర్గర్ కానీ, పిజ్జా కానీ, డోనట్స్ కానీ, కేక్స్, బిస్కెట్స్ తీసుకున్నామా, వీటిని రీఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ అంటారు. అంటే ఇవి మైదా పిండితో చేస్తారు. అంటే వీట్ కానీ గోధుమలో ఉన్న పీచు పదార్థాన్ని తీసేస్తారు. సో అంచేతనే మనం మైదాతో చేసిన తయారు వస్తువులు తీసుకున్న వెంటనే మన షుగర్ ఇలా పెరుగుతుందన్నమాట. సపోజ్ మనం జొన్నలు కానీ గోధుమలు, సజ్జలు తీసుకున్నప్పుడు మన షుగర్ అనేది సస్టెయిన్డ్ రిలీజ్ ఉంటుంది. Let's say రెండు గోధుమ పిండి ఫుల్కాలు తీసుకున్నాం అనుకోండి, మన షుగర్ ఇలా రిలీజ్ అవుతుంది ఫోర్ అవర్స్ లోపల. అదే మనము కేక్ కానీ లేకపోతే బర్గర్, పిజ్జా తీసుకున్నాము, or any type of bread కానీ, స్వీట్ బన్స్, డోనట్స్, సో మన షుగర్స్ ఇలా టూ అవర్స్లో ఇలా రీజ్ అయిపోయి ఇలా ఫాల్ అయిపోతుంది. So there is crest and trough of sugars అనమాట. సో అది మనకి మంచిది కాదు. సో ఇలాంటి బేకరీ ఉత్పత్తులు మైదాతో చేసినవి తీసుకోకూడదు. అలాగే మనకి నూడిల్స్ కానీ, మంచూరియన్ కానీ, ఇలా రకరకాల ఎందులో అయితే కార్న్ఫ్లవర్, కార్న్ స్టార్చ్, మైదా పిండి ఉన్నదో అలాంటి ఫుడ్స్ని diabetes వాళ్ళు అవాయిడ్ చేయాలి. కొన్నిసార్లు మనకి అకేషన్స్లో తక్కువ మోతాదులో ఎప్పుడో ఒకసారి తీసుకోవచ్చు, కానీ దీన్ని హ్యాబిట్గా చేయకూడదనమాట. అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకోవడం, ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది సింపుల్ కార్బోహైడ్రేట్, అది వేడివేడిగా తీసుకున్నప్పుడు శరీరంలో ఈజీగా అబ్జార్బ్ అయిపోతుంది అనమాట. మళ్ళీ షుగర్స్ పెరిగిపోతాయి. అలాగే మనకి కోలా బెవరేజెస్ ఉన్నాయి, తర్వాత ఏరియేటెడ్ డ్రింక్స్ ఏవైనా తీసుకోండి మీరు. తర్వాత మీకు కూల్ డ్రింక్స్ కానీ సాఫ్ట్ డ్రింక్స్ కానీ ఇలాంటివన్నీ తీసుకోకూడదు. వీటిలో వాటర్, కలర్ అండ్ షుగర్స్ ఉంటాయి. So which is very bad for diabetics. So ఇలాంటివి కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే మీకు షుగర్, జాగరీ, హనీ ఇలాంటి స్వీట్నర్స్ కూడా అవసరం ఉండదు. ఎందుకంటే సహజంగా మనకి ఆహారంలోనే బోల్డ్ షుగర్స్ వస్తాయి కాబట్టి అడిషనల్ స్వీట్నర్స్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇలాంటివి అవాయిడ్ చేస్తే షుగర్ చాలా రీఫండ్ అయ్యి ఉంటుందన్నమాట, చాలా ప్రాసెసింగ్ అయ్యి ఉంటుంది. అలాగే మనకి adulteration of jaggery and honey కూడా ఎక్కువగా ఉంటుంది, తేనె, బెల్లము, దాన్ని అడల్ట్రేషన్ కూడా ఉంటుంది. సో ఇలాంటివి అవాయిడ్ చేస్తే స్వీట్నర్స్ మంచిది. అలాగే చాక్లెట్స్ కూడా చాలా high calorie, high fat, high sugars ఉంటాయి. సో వీటిని కూడా అవాయిడ్ చేయాలన్నమాట.
చాలామందిలో అపోహ ఏంటంటే పళ్ళ రసాలు తీసుకుంటే బ్లడ్ షుగర్స్ కంట్రోల్లో ఉంటాయి. పళ్ళ రసాలు తీసుకుంటే షుగర్స్ వెంటనే పెరిగిపోతాయి. సో పళ్ళ రసాలు అది ఫ్రెష్ కానీ, డబ్బాలో దొరికేవి కానీ, లేకపోతే సింథటిక్వి కానీ ఖచ్చితంగా diabetes వాళ్ళు అవాయిడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. కంద, చేమ, బంగాళదుంప ఇవి కూడా అవాయిడ్ చేయొచ్చు. ఎప్పుడైనా కంద కొంచెం తీసుకోవచ్చు, లేకపోతే చేమ కొంచెం తీసుకోవచ్చు. అలాగే బీట్రూట్, క్యారెట్ ఇలాంటివి మోతాదుగా తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. చిలకడ దుంప కొంచెం తీసుకోవచ్చు అనమాట. చిప్స్ కానీ ఇలా డీప్ ఫ్రైడ్ ఐటమ్స్, పకోడా, బజ్జియా, సమోసా ఇలాంటివన్నీ అవాయిడ్ చేస్తే మంచిది. ఎందుకంటే ఎక్కువ ఫ్యాట్, ఎక్కువ రీఫైన్డ్ కార్బోహైడ్రేట్, ఎక్కువ క్యాలరీలు వస్తాయి, షుగర్స్ వెంటనే పెరిగిపోతాయి. సో తీసుకునేది ఉంటే తక్కువ మోతాదులో ఎప్పుడో ఒకసారి తీసుకోవాలన్నమాట. సో ఈజీగా అర్థం చేసుకోవడానికి సింపుల్ రీఫైన్డ్ షుగర్స్ ఏవైతే ఉంటాయో, తీపి పదార్థాలు, జ్యూసులు, chocolates, sweets, cakes, pizza, burger, noodles, Manchuria, chips ఇలాంటి fried items, sugared foods, Horlicks, Boost, Bournvita ఇలాంటివి అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. Maaza, Pepsi, Cola, Sprite, biscuits, cream biscuits ఇలాంటివన్నీ అవాయిడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సాంప్రదాయంగా మనం తీసుకునే గోధుమ అన్నం కానీ, జొన్నన్నం కానీ, కొర్రన్నం కానీ, లేకపోతే గింజధాన్యాలతో చేసిన రొట్టెలు కానీ, లేదా ఎటువంటి గింజధాన్యమైనా మోతాదుగా తీసుకుంటూ పప్పు దినుసులు, ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు మోతాదుగా సీజన్గా వచ్చినవి తీసుకుంటూ పలుకులు తీసుకుంటే కనుక diabetes అనేది మనం సింపుల్గా కంట్రోల్ చేసుకోవచ్చు. నమస్తే.